మీలో విశ్వసించని వారు కొందరున్నారని వారితో చెప్పెను. విశ్వసించని వారెవరో తన్ను అప్పగించబోవాడెవడో మొదటి నుండి యేసుకు తెలియను. యూదా గురించి మాట్లాడింది, వాడు అప్పగిస్తాడు అంత మాత్రం కాదు, వాడు విశ్వసించడం లేదు. 70 నుంచి చదువుతున్నాను చూడండి. అందుకు యేసు, నేను మిమ్మును 12గురిని ఏర్పరచుకొనలేదా? మీలో ఒకడు సాతానని వారితో చెప్పెను. సీమోను ఇస్కరియోతు కుమారుడైన యూదా 12 మందిలో ఒకడై ఉండి ఆయనను అప్పగింపబోచుండెను గనుక వాని గూర్చియే ఆయన ఈ మాట చెప్పెను. చాలామంది వెళ్ళిపోతూ ఉండొచ్చు, కానీ యేసుక్రీస్తు వారి హృదయంలో ఉన్నటువంటి భారం ఏంటి అంటే వీడికి విశ్వాసం లేదు. ఎందుకు యూదా ద్రోహిగా మిగిలిపోయాడు? ఎందుకు యూదా ఆ గొప్ప పరిచర్యను పోగొట్టుకున్నాడు? విశ్వాసం లేదు. యేసుక్రీస్తు వారితో మనకుండేటువంటి సహవాసానికి, మనకుండేటువంటి రిలేషన్షిప్, మనకుండేటువంటి ఆ సంబంధానికి బేసిస్ ఏంటంటే విశ్వాసం. విశ్వాసము ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. విశ్వాసము ద్వారా మనం దేవుళ్ళో ఎదుగుతున్నాం. విశ్వాసం ద్వారా పరలోక రాజ్యానికి వెళ్తాం. విశ్వాసము ద్వారా మనం చేసే కార్యాలన్నీ చేస్తూ ఉంటాం. విశ్వాసము ద్వారా పరిశుద్ధాత్మను పొందాం. విశ్వాసం లేకపోతే ఇంకేమీ లేదు. యూదాతో వచ్చిన సమస్య ఏంటంటే విశ్వాసం లేకుండానే యేసుక్రీస్తు వారితో ఉన్నాడు. విశ్వాసం లేకుండానే ఇంకా అపోస్తులుడిగా కూడా ఎదిగేశాడు. విశ్వాసం లేకుండానే అపోస్తుల్లో మరలా ఒక పోస్టు. నా సహోదరులారా గమనించాలి, మనం ఏదో ఒక విధానంలో ఇదయ్యామని చెప్పేసి మన యొక్క స్థాయి, మన అంతస్తు, మన హోదా, మన యొక్క విధి విధానాలు, దేవుడు మన ఆశీర్వదించేటువంటి విధానం అవేవి కూడా నువ్వు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతున్నావు అనడానికి ప్రూఫ్ కాదు, రుజువు కాదు.